ఇక ప్రాణాలు తీస్తున్న ఓవర్లోడ్, వాహనాల్లో పరిమితికి మించి మట్టి, సిమెంటు, ఇసుక, డస్ట్, కంకర తరలింపు, ఇక టార్పలిన్లు కప్పాలనే నిబంధన ఉల్లంఘన, అధిక లోడ్తో గుంతలమయంగా రోడ్లు, చేవెళ్ల బస్సు ప్రమాదం తీవ్రతకు ఇదే కారణం. వాహనాల తనిఖీలను మరిచిన అధికారులు, స్పష్టంగా కనిపిస్తున్న ఆర్టీఏ, మైనింగ్, పోలీస్ శాఖల నిర్లక్ష్యం. ఇక సుమోటోగా చేవెళ్ల ఘటన స్వీకరించిన మానవ హక్కుల కమిషన్ ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా తీసుకుంటున్న చర్యలు ఏంటనే ప్రశ్న. వచ్చే నెల పదిహేనులోగా నివేదిక సమర్పించాలని అధికారులకు ఆదేశాలు. ఇక ఇది పరిస్థితి. మనం నిన్ననే అనుకున్నాం, ఆర్టీఏ అధికారులు, మైనింగ్ అధికారులు, పోలీస్ అధికారుల నిర్లక్ష్యం అని చెప్పేసి మనం నిన్న మార్నింగ్ న్యూస్లో మనం చెప్పుకున్నాం. కనీసం రోడ్డు పైన వెళ్తున్న ఏదైతే ఇటు ఇసుక ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు కావచ్చు, లారీలు కావచ్చు, టిప్పర్లు కావచ్చు, తర్వాత ఇటుక బట్టీలో తరలించే వాహనాలు కావచ్చు, తర్వాత ఇలా కంకర్లు తరలించే వాహనాలు కావచ్చు, ప్రతి ఒక్కటి రోడ్డు మీద మట్టి తోల తోలించే వాహనాలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి రోడ్డు పైకి వస్తే ఖచ్చితంగా పైన టార్పలిన్ కప్పాలనే నిబంధన ఉన్నది. కానీ ఈ రోజులలో మనం రోడ్డు పైన చూసుకుంటే ఏ వెహికల్ పైన టార్పలిన్ కనిపిస్తూ ఉంది? ఇష్టానురాజ్యంగా వెళ్తూ ఉన్నాయి. మరి ఈ టార్పలిన్ కప్పుకోకుండా వెళ్తున్న వెహికల్, రోడ్డుపై వెళ్తున్న వెహికల్ వెహికల్స్ ఇటు పోలీసులు కనిపించడం లేదా, ఇటు అధికారులు కనిపించడం లేదా? ఇక మైనింగ్ శాఖ అయితే మొద్దు నిద్రలో ఉంది, అది ఎప్పుడు లేస్తుందో తెలియదు. ఎవరైనా ఫోన్ చేసినప్పుడు ముందు మనం ఎవరైనా మైనింగ్ శాఖకి కంప్లైంట్ ఇస్తే డైరెక్ట్ వాళ్ళు మనం కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఇచ్చిపోయి మీ మీ దగ్గర నుంచి ఇలా కంప్లైంట్ వచ్చింది, ఏంటి పరిస్థితి, అక్కడ ఏదో జరుగుతుంది చూడని చెప్పేసి ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళకు మైనింగ్ శాఖ అధికారులు మళ్ళీ వాళ్ళకు ఫోన్ చేసి చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఇది తెలంగాణ వ్యాప్తంగా మైనింగ్ శాఖలో జరుగుతున్న దుస్థితి. ఇక చెక్ పోస్టులు ఎత్తే ఎత్తేయడంతో ఇక ఆర్టీఓలు అందరూ ఆర్టీఓ ఆఫీసుల నుంచి బయటికి రాని పరిస్థితి. మరి ఇవన్నీ ఎవరి శాఖలో వాళ్ళ ఎవరి శాఖలో ఉన్న అధికారాలు వాళ్ళు వినియోగించుకుంటే, ఎవరి శాఖలో పనిచేసిన పనులు వాళ్ళు పని సక్రమంగా చేసుకుంటే వీళ్ళందరూ ఎవరికి అవసరం ఉంటుంది? వాళ్ళ నిర్లక్ష్యపు వాళ్ళ నిర్లక్ష్యపు ఉద్యోగం చేయడం వల్లనే ఇలాంటి ఇంతమంది ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. ఏమైనా ఉంటే ప్రభుత్వం ఆదుకుంటుంది, ప్రభుత్వం ఆదుకుంటుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇలాంటి అధికారుల పైన చర్యలకు ఎందుకు తీసుకోవట్లేదు? ఇక్కడ డ్రైవర్ ప్రాబ్లం అంటున్నాం, లేకపోతే డ్రైవర్ ఆర్టీసీ డ్రైవర్ ప్రాబ్లం, లేకపోతే ట్రిప్పర్ డ్రైవర్ ప్రాబ్లం అని చెప్పేసి చెప్పుకుంటున్నాం. మరి అసలు ఆ డ్రైవర్ల ప్రాబ్లం ఎందుకు వచ్చింది? ఆ డ్రైవర్లను చేసింది ఎవరు? వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్